ఓట్లు అడుగుతారట, ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారు? కిషన్ రెడ్డిని ఆయన ఆయనే తిట్టుకున్నట్టు అనిపిస్తుంది నాకు, ఆయనకు ఆయనే తిట్టుకున్నట్టు అనిపిస్తుంది. జూబ్లీహిల్స్ అభివృద్ధికి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏం చేసినాయి కిషన్ రెడ్డి, మరి మీరేం చేసిరు చెప్పురు. వాళ్ళు ఏం చేయలే, బీఆర్ఎస్ ఏం చేయలే, కాంగ్రెస్ ఏం చేయలే, మరి మీరేం చేసిర్రు? ఎవరి పనులు మీరు? డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వకుండా బీఆర్ఎస్ మోసం చేసింది. కాంగ్రెస్ సారీ బంగారు తెలంగాణ కాదు, కుటుంబాన్ని బంగారం చేసుకున్నారు. రెండేళ్ళైనా కాంగ్రెస్ ఒక్క హామీని నెరవేర్చలే. జూబ్లీహిల్స్ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని వెల్లడి. నేను అడుగుతున్నా, బంగారు తెలంగాణ కాదు కుటుంబాన్ని బంగారం చేసుకున్నారు పదేళ్లలో కేసీఆర్ అంటుండు. మరి పదేళ్ళు ఏ గుడ్డి గుర్రాని ఏ గుడ్డి గాడిద యొక్క పనులు తోమినావు? పదేళ్ళు పోరాటం చేయకుండా కేంద్ర మంత్రిగా ఉన్నావు, బీజేపీలోనే ఉన్నావు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగినావు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడై కేసీఆర్ పదేళ్ల కాలంలో ఒక్కసారి పెద్ద ఎత్తున ఆందోళన చేయకుండా, కేసీఆర్ అక్రమాస్తుల మీద కొట్లాడకుండా, కేసీఆర్ చేస్తున్నటువంటి అవినీతి ప్రాజెక్టుల మీద కొట్లాడకుండా తీరిగ్గా ఇంట్లో కూర్చొని ఢిల్లీలో కూర్చొని పది సంవత్సరాలు కాలయాపన చేసి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పాలన గుర్తుకొచ్చిన అది అటు బీఆర్ఎస్కి సపోర్ట్ చేసింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిన బీజేపీ ఎవరు నాయకుడు ఎవరు? కిషన్ రెడ్డే కదా. అప్పుడు లేవలని నోరు ఇప్పుడు ఎందుకు లేస్తుందని జనం అడుగుతున్నారు. చెప్పురు మరి. పదేళ్ల కాలంలో అర్థం కాలేదా ఆయన ఆస్తులు? పదేళ్ల కాలంలో ఆయన చేసిన అక్రమ ఆస్తులు, అవినీతి ఇవన్నీ అర్థం కాలేదా? మరి అప్పుడు అడగని నోరు ఇప్పుడు ఎందుకు అడుగుతుంది? రెండేళ్ల కాలంలో రేవంత్ రెడ్డి చేస్తున్నాడట. కాంగ్రెస్ ఒక్క హామీని నెరవేర్చలే. మరి హామీని నెరవేర్చలేదు అనుకుందాం రేవంత్ రెడ్డి, మీరు ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఒక పెద్ద ధర్నా ఎందుకు చేస్తలేరు? ఒక ఆందోళన ఎందుకు చేస్తలేరు? అంటే అప్పుడు కేసీఆర్తో కేసీఆర్కి అమ్ముడు పోయిర్రు, ఇప్పుడు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిండా కిషన్ రెడ్డి? మొన్నటిదాకా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కంటే ముందు కిషన్ రెడ్డి ఉన్నాడు కదా, మరి ఏం చేసిండు? రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటే ఇంట్లో దుప్పటి కప్పుకొని పడుకుంటే సరిపోతుందా? ఉద్యమాన్ని నడిపియాలి కదా. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు ఎన్ని నడిపినావు నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి, కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా ఉండి రాష్ట్రాన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి కేసీఆర్ మీదనైనా రేవంత్ రెడ్డి మీదనైనా ఏ పోరాటం చేసినావో చెప్పు, ఎన్ని పోరాటాలు చేసినావో చెప్పు, ఎన్ని ఆందోళనలు చేసినావో చెప్పాలి. అవి చెప్పకుండా కేసీఆర్ మంచి చేయలే, కే రేవంత్ రెడ్డి మంచి చేయలే, మేము మంచి చేస్తాం నమ్ముతారా జనాలు ఏమన్నా? మీ అభ్యర్థి చక్కగా లేడా ఆడ జూబ్లీ హిల్స్లా? మీ మీ మాటలు ఎవరు నమ్ముతారు? కిషన్ రెడ్డిని ఎవరైనా నమ్ముతారా? బీజేపీలోనే ఎవరు నమ్మరట సరిగా, బీజేపీలోనే కిషన్ రెడ్డిని ఎవరు నమ్మరు, ఇక బయట జనాలు నమ్ముతారు? జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివి తెలివి కలవారు, ఎవరికి ఓటు వేయాలని వాళ్ళు ముందే డిసైడ్ అయినారు. చదువుకున్న వాళ్ళు కాబట్టి, అక్షరాసులు కాబట్టి ఎవరికి ఓటు వేయాలి? కిషన్ రెడ్డి చెప్తానో, రేవంత్ రెడ్డి చెప్తానో, లేకపోతే కేటీఆర్ చెప్తానో అనే స్థాయిలో లేరు వాళ్ళు. ఎవరికి ఓటు వేయాలి, ఎవరితో ఎట్లా పని చేయించుకోవాలి అనేటువంటి దాన్ని వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు. రైట్.